హాయ్ అండి, welcome to my channel. నేను మీ శారదా శ్రీనివాస్. ఇవాళ మా పిల్లల schoolలో P T M conduct చేశారండి. నేను మా హస్బెండ్ ఇంకా మా పిల్లలైతే అక్కడికి వెళ్ళాము. అంటే రిపోర్ట్ కార్డ్స్ అవి తీసుకోవడం కోసం అన్నమాట. అంటే పీటీఎంలో స్పెషల్ ఏముందండి అని అనుకోకండి, ఈ పీటీఎం మాకు చాలా స్పెషల్ అన్నమాట. ఎందుకంటే ఇప్పటివరకు మీరు చూస్తున్నారు కదా, స్కూల్ అనేది ఈ బిల్డింగ్లో రన్, రన్ చేశారనమాట. అయితే ఇప్పటి నుంచి స్కూల్ అనేది వేరొక చోటికి షిఫ్ట్ అవుతుంది. నేను మీకు ఇప్పుడు ఆ బ-, ఆ స్కూల్ బిల్డింగ్ని కూడా, ఆ స్కూల్ని కూడా చూపిస్తానండి. మీరు వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఆ, ఇంకా టీచర్స్ అయితే ఇంకా ఇక్కడున్న స్టాఫే అక్కడ కూడా కంటిన్యూ అవుతున్నారండి. ఇంకా అవసరాన్ని బట్టి ఇంకా కొంతమంది టీచర్స్ని ఇంకా సార్స్ని కూడా తీసుకుంటున్నారు, అపాయింట్ చేసుకుంటున్నారంట. అంటే ఇప్పటివరకు ఓన్లీ టీచర్స్ మాత్రమే ఉన్నారు ఈ స్కూల్లో. ఇంకా ఇప్పటి నుంచి, ఆ, సార్లను కూడా తీసుకుంటున్నారంట. ఇంకా, ఆ, పిల్లలు అంటే పేరెంట్స్ని కూడా, కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారండి. ఎట్లా అంటే, ఆ, వా-, అంటే మన దూర బంధువులు కలిస్తే ఎట్లా మాట్లాడుకుంటామో అంత బాగా రిసీవ్ చేసుకుంటారనమాట. ప్రతీది బాగా అర్థం చేసుకుంటారు. పిల్లలతో కూడా చాలా బాగుంటారనమాట. అంటే మనం పిల్లలు పొద్దున్న స్కూల్కి వెళ్తే సాయంత్రం వస్తారు, ఎట్లా ఉంటారో ఏందో అని భయపడాల్సిన అవసరం లేదు. చాలా కేర్ తీసుకుంటారండి పిల్లల గురించి అయితే. ప్రతిదీ చాలా బాగా ఆలోచిస్తారు. మనమేం భయపడాల్సిన అవసరం ఏం లేదు. చాలా ఫ్రీ ఫ్రెండ్లీగా ఉంటారనమాట పిల్లలతో. ఇంకా పేరెంట్స్ అయితే మ్యామ్ మేడంతో అడుగుతున్నారనమాట. అంటే స్కూల్ షిఫ్ట్ అవుతుంది కదా, అక్కడ ఎట్లా ఉంటుంది ఏంటి అని అడుగుతుంటే మేడం అంటున్నారు, మీరైతే ఫస్ట్ అక్కడికి వెళ్ళి మీరు ఆ బిల్డింగ్ అయితే అక్కడైతే చూడండి, ఆ, చూసిన తర్వాత మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నేను తర్వాత క్లారిఫై చేస్తాను, మీరంతా ఫస్ట్ ఆ స్కూల్కి అయితే వెళ్ళండి అని చెప్పేసి పంపిస్తున్నారు. అంటే వే-, వెహికల్ ఫెసిలిటీ ఉన్న వాళ్ళేమో, ఆ, వాళ్ళ వెహికల్స్లో వెళ్ళిపోతున్నారు. ఇంకా లేని వాళ్ళకు, వెహికల్ ఫెసిలిటీ లేని వాళ్ళకేమో వెహికల్ అరేంజ్ చేశారనమాట. అంటే ప్రతిదీ చాలా బాగా ఆలోచిస్తారు మేడము. ఇదేనండి ఇప్పుడున్న, ఇప్పుడు తీసుకున్న, ఆ, స్కూల్ బిల్డింగ్ అనమాట. ఇప్పటి నుంచి స్కూల్ ఇక్కడే వాళ్ళు రన్ చేయబోతున్నారు. చాలా బాగుందండి. ఇది ఎంట్రీలో అనమాట. ప్రతిదీ ఇంకా మనం ఎట్లా ఆలోచిస్తామో మనకి తగ్గట్టుగానే ఆలోచిస్తారనమాట మేడం అయితే. ఇది స్కూల్ బిల్డింగ్ ప్లానింగ్ అండి. ఇది అంటే ఈ విధంగా ఉండబోతుంది అనమాట ఇప్పుడు స్కూల్ అనేది. ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ అనేది బ్యాలెన్స్ ఉండిపోయిందండి. ఇంకొక వన్ వీక్ అట్లా టైం పడుతుందంట అదంతా కంప్లీట్ అవ్వడానికి. ఆ, గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ ఫ్లోర్స్ అనమాట. మేము ఇప్పుడు, ఆ, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము.
స్కూల్ స్కూల్ బిల్డింగ్ అయితే చాలా బాగుందండి. అంటే ఇప్పటి వరకు ఉన్న స్కూల్ కంటే కూడా ఈ స్కూల్ బిల్డింగ్ ఈ బిల్డింగ్ అనేది చాలా బాగుంది. పిల్లలకి ఎట్లా ఉండాలో, ఎట్లుంటే బాగుంటుందో అట్లా ఉంది. చూడండి, ఇంకా పైకి కూడా ఉందన్నమాట. ఇంకో సెకండ్ ఫ్లోర్ అనేది ఉంది పైకి. మేము ఇంకా ఫస్ట్ ఫ్లోర్లోనే ఉన్నాము. క్లాస్ క్లాస్ రూమ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి, చాలా బాగుంది. చూడండి, అదే అనమాట వెహికల్, మేడం అరేంజ్ చేసిన వెహికల్. ఇంకా పేరెంట్స్ అయితే వస్తూనే ఉన్నారు. ఇంకా వర్క్ ఫినిష్ అవ్వలేదు కదా, ఇంకా బెంచెస్ అవన్నీ ఒక రూమ్లో వేసేసి అట్లా ఉంచేశారనమాట. ఇంకా పేరెంట్స్ అయితే స్కూల్ అంతా తిరిగి చూస్తున్నారండి. అంటే అక్కడికి ఇక్కడికి ఎట్లా ఉంది స్కూల్ బిల్డింగ్, పిల్లలకి ఎట్లా ఉంటుంది ఏంది అని చెప్పేసి అంతా తిరిగి చూస్తూ చూస్తున్నారనమాట పేరెంట్స్ అయితే. ఇంకా పిల్లల్ని పేరెంట్స్ని ఈ రూమ్లో ఉండమని చెప్పారనమాట. అందరూ పిల్లలంతా ఇక్కడే ఉన్నారు, పేరెంట్స్ కూడా. ఇంకా కొంతమంది అయితే రిపోర్ట్ కార్డ్స్ అవి ఇంకా చెక్ చేసుకుంటున్నారు. పేరెంట్స్కి అయితే చాలా డౌట్స్ ఉన్నాయండి. ఎందుకంటే సడన్గా స్కూల్ అనేది షిఫ్ట్ అయిపోయింది, అక్కడికి ఇక్కడికి ఎట్లా ఉంటుందో ఏమో, ఫీజులు కానీ ఇంకా కొన్ని ఉన్నాయి ఉంటాయి కదా, బస్ ఫెసిలిటీస్ అవన్నీ ఎలా ఉంటాయని చెప్పేసి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట పేరెంట్స్కి. అందుకని పేరెంట్స్ అంతా వెయిట్ చేస్తున్నారు. ఇంకా పిల్లలందరినీ వేరే రూమ్లోకి అంటే పంపించేస్తున్నారండి. ఎందుకంటే చెప్పాను కదా, పిల్ల పేరెంట్స్కి కొంచెం డౌట్స్ ఉన్నాయి, అవి క్లారిఫై చేయడం కోసం ఇంకా పిల్లల్ని వేరే రూమ్లోకి పంపించేశారు. అంటే పిల్లల్ని మళ్ళీ పేరెంట్స్ అంతా అక్కడ మీటింగ్లో ఉంటే పిల్లలు ఏం చేస్తున్నారో ఏమో అని భయపడతాం కదా, కొత్త చోటు, అందుకని చెప్పేసి పిల్లల్ని అట్లా వదిలేయకుండా ఇలా ఒక రూమ్లో ఉంచేసి సారు గేమ్స్ ఆడిపి గేమ్స్ ఆడిస్తున్నారనమాట పిల్లలతో. క్లాస్ రూమ్స్ కూడా అవన్నీ చాలా బాగున్నాయండి, చాలా పెద్దగా ఉన్నాయి. క్లాస్ రూమ్స్ కూడా చాలా ఫ్రీగా ఉంది, వెంటిలేషన్ బాగుంది, ఇంకా స్టేజ్ ఉంది, ప్లే గ్రౌండ్ ఉంది. ఇప్పటి నుంచి ఇక్కడ గేమ్స్ కూడా ఆడిస్తారనమాట. ప్లే గ్రౌండ్ కూడా ఉంది స్కూల్లోనే, స్టేజ్ కూడా ఉంది ఎప్పుడైనా ప్రోగ్రామ్స్ కోసము, డైలీ ప్రేయర్ కోసం కానీ చాలా బాగుందండి స్కూల్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇంకా పేరెంట్స్ అయితే వాళ్ళ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకుంటున్నారు. అంటే ఇప్పటి వరకు ఉన్న స్కూల్లో ఫీజులు అట్లున్నాయి, ఇంకా ఈ స్కూల్లో ఫీజులు ఏమైనా పెంచుతున్నారా, ఇంకా బస్ ఫెసిలిటీస్ ఏమైనా ఉన్నాయా లేదా, ఇంకా ఒకరు ఉంటే సరే కానీ ఇద్దరు ముగ్గురు ఉన్న పిల్లలకి మరి ఎట్లా అండి అని చెప్పేసి పేరెంట్స్ అంతా వాళ్ళ డౌట్స్ అయితే అడుగుతున్నారు. సార్ కూడా వాళ్ళ డౌట్స్ని చాలా వరకు క్లారిఫై చేశారండి. కానీ ఇంకా కొన్ని విషయాలు అయితే నేను ఒక్కరినే ఎలా చెప్పగలుగుతానండి, మేనేజ్మెంట్తో డిస్కస్ చేసిన తర్వాత మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాను. ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది కదా, ఒక వన్ వీక్లో ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత మీటింగ్ అనేది అరేంజ్ చేసి అప్పుడు మా మేనేజ్మెంట్తో అంతా మాట్లాడుకుని మీ డౌట్స్ అన్నీ మళ్ళీ మేము క్లారిఫై చేస్తామండి అని సార్ చెప్తున్నారనమాట పేరెంట్స్కి. పేరెంట్స్ అయితే చాలా ఇంట్రెస్ట్ ఉన్నారండి ఇదే స్కూల్లో కంటిన్యూ చేయడం కోసము. ఎందుకంటే స్టడీస్ బాగుంటాయి, పిల్లలకి కేరింగ్ విషయంలో కూడా చాలా బాగా ఆలోచిస్తారు మేడం అయినా టీచర్స్ అయినా చాలా కేర్ తీసుకుంటారనమాట. దూరమైనా సరే కానీ ఇక్కడే కంటిన్యూ చేద్దామని చాలా వరకు ఆలోచిస్తున్నారు. పేరెంట్స్ అయితే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారనమాట. కొంతమంది మాత్రమే కొంచెం ఆలోచిస్తున్నారు, బాగా దూరంగా ఉన్న వాళ్ళు మాత్రమే కొంచెం ఆలోచిస్తున్నారు. చాలా వరకు అయితే ఇక్కడే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారనమాట. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే ప్లీజ్ ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching my video.